ज़माना नए सुबह शाम पैदा कर। खुदा अगर दिले फितरत शनास दी, अमीरी नहीं फ़कीरी है, खुदी ना बेच गरीबी में नाम पैदा कर। Thank you, thank you.
Tribal sports officer పార్థసారథిని మాట్లాడుతున్నారు.
నమస్సుమాంజలు. అండ్ రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం, అక్కడ కూడా చేయడం వల్ల ఈరోజు మనమే state champion, overall champion athletics లో మనమే ఉన్నాం. సో కాబట్టి నిజంగా రాజేష్ బృందంకు ఉంటూ విజేఎస్ అకాడమీ ద్వారా అథ్లెటిక్స్ అసోసియేషన్ పటిష్టత దినం పగలు కష్టంగా పాటు కష్టపడుతున్నారు. సో వారిద్దరికి అటువంటిది చాలా వేగంగా ముందుకెళ్తుంది. వాళ్ళు కష్టపడే వాళ్ళు ఎందరున్నా కానీ ప్రోత్సహించే వాళ్ళు మాత్రం లేక, ఎంకరేజ్మెంట్ లేకపోతే మాత్రం అతనికి ఇది ఉండదు. So
I request our Parthasarathy sir, ITDO Sports Officer. Next. Finally, it has been done. Today evening, any one school from here, it will achieve.
పిల్లలు మీరంతా కూడా యాక్టివ్గా ఈవెంట్స్ కోసం చూస్తున్నారు కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా, అథ్లెటిక్స్ అనేటువంటిది మనం నిత్య జీవితంలో ఉపయోగపడే ఒక క్రీడాంశం. దీనివల్ల మనకు ఆటల్లో మెడల్సే కాదు, మనం ఫిజికల్లీ ఫిట్, హైట్ అన్ని కూడా, మన బాడీ పాస్చర్ కూడా బాగుంటుంది. భవిష్యత్తులో మనకు ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్లో కూడా 2% రిజర్వేషన్ ఉంటుంది. అదేవిధంగా మనకు మిలిటరీ, పోలీస్, ఎస్ఐ ఇలాంటి ఉద్యోగాలకు కూడా మనం ఫిట్గా ఉంటాం. సో కాబట్టి అథ్లెటిక్స్ మీరు ఎంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ముఖ్యంగా జిల్లాలో అథ్లెటిక్ క్రీడ కోసం విశేషంగా కృషి చేస్తున్నటువంటి మా రాజేష్ జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని పిల్లలు ఎంతో మందిని, ఆయన పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. సంవత్సరానికి ఒక 10 ఈవెంట్లు ప్రతి